రేపు పంచమి రోజున రాత్రి 9 గంటలలోపు ఉప్పు డబ్బాలో ఇది వేయండి చాలు, నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనందంగా తాండవం చేస్తుంది, కనక వర్షాన్ని కురిపిస్తుంది. పంచమి రోజు ఉప్పు డబ్బాలో ఇది వేస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది, మీరు ధనవంతులుగా మారిపోతారు. ఇది ధనవంతుల రహస్యం కనుక దరిద్రాన్ని వదిలించుకుని ధనవంతులుగా మారిపోవాలి అంటే మర్చిపోకుండా రేపు పంచమి రోజు ఉప్పు డబ్బాలో ఇదొక్కటి వేయండి. దీనిని ఇప్పుడు ఉప్పు డబ్బాలో వేయటం వలన మనకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, కష్ట నష్టాల నుండి బయటకు వస్తారు. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ గల్లులుప్పు లేదా దొడ్డుప్పు అంటే మరీ ఇష్టం. ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభించడం కోసం సముద్రం నుంచి వచ్చిన ఈ ఉప్పును దాచే డబ్బాలో పంచమి రోజున దీనిని వెయ్యండి. అనగా ఉప్పు డబ్బాలో దీనిని వెయ్యండి. అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించారు కనుక అమ్మవారికి సముద్రం నుంచి వచ్చే గవ్వలు, శంఖాలు, గోమతి చక్రాలు ఇలా సముద్రం నుంచి వచ్చే వస్తువులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అంతేకాదు, సముద్రపు నీటి నుండి తయారు చేసే ఉప్పు అన్నా కూడా అమ్మవారికి ఎంతో ఇష్టం. అందరూ కూడా ఉప్పు జాడీలో లేదా ఉప్పు డబ్బాలో వేసి వంటగదిలో పెట్టుకుంటారు. ఈ ఉప్పుని కూరల్లో వాడుతూ ఉంటారు. అయితే వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో పంచమి తిథి రోజు కలిసి వచ్చిన రోజున దీనిని వేస్తే చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. మీ వైపు, మీ ఇంటి వైపు అయస్కాంతం పెట్టి లాగినట్టుగా ధనం అట్రాక్ట్ అవుతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ పంచమి తిథి రోజున ఇప్పుడు ఉప్పు డబ్బాలో ఏం వెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే ఉప్పు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుందని మన అందరికీ కూడా తెలుసు. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. సాధారణంగా అందరి ఇళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ ఉంటారు మన పెద్దలు. కానీ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. ఈ భూమండలంలో ఉండే సముద్రాలు అన్నీ కూడా ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రాల వల్ల వచ్చే ఉప్పును మనం రుచికి మాత్రమే ఉపయోగిస్తున్నాం. కానీ లక్ష్మీ అమ్మవారికి ఉప్పుతో పూజ చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించడమే దీనికి కారణం. అంతేకాదు, సముద్రంలో లభించే అన్నింటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఉదాహరణకు శంఖము, ముత్యము, తాబేలు ఇవన్నీ కూడా లక్ష్మికి ప్రీతికరమైనవే. ఈ ఉప్పు కూడా లక్ష్మీ ప్రీతిగానే ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఉప్పును ఎవరికి దానం చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళల్లో కూడా ఉప్పును ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళకూడదు. ఇలా చేయటం వల్ల మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్లుగా అవుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పును మనం ఇంటిలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు వేసే డబ్బాను మీ చేతిలో ఇంకొకరికి ఇవ్వకూడదు. అలా చేస్తే గొడవలు జరుగుతాయి అని అంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో ఆడవారికి ఉప్పు ఇచ్చేటప్పుడు, ఎవరికైనా ఉప్పు ఇచ్చేటప్పుడు ఉప్పు డబ్బా లేదా గిన్నెను కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. అలాగే ఉప్పును కూరలో వేసే ఉప్పు కూడా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది కూరలో ఉప్పు కారాలు వేస్తే స్టవ్ చుట్టూ కూడా పడతాయి. అలా వేయకూడదు. కూర గిన్నెలోనే చక్కగా వేయాలి. ఉప్పు వేసే డబ్బాను పొరపాటున కాలితో తన్నకూడదు. ఉప్పును తొక్కడం కూడా అశుభమే. మీరు ఇంట్లో ఉండే ఉప్పును చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఇంట్లో ఉండే గల్లులుప్పును చాలా పవిత్రంగా భావించాలి. సాల్ట్ కంపల్సరీ ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా మీరు వారానికి ఒకసారి సాల్ట్ లేదా గల్లులుప్పు అంటే మీరు వంటకు ఏ ఉప్పును వాడతారో ఆ ఉప్పును ఎండలో పెట్టి ఉంచండి. ఇలా ఉప్పును ఎండలో పెట్టి ఉంచడం వల్ల ఉప్పును ఉపయోగిస్తే వంటలో రుచి కూడా పెరుగుతుంది. అలాగే మీ పిల్లల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఉప్పును ఎప్పుడూ కూడా స్టీలు లేదా రాగి పాత్రలో నిలువ ఉంచకూడదు. ఎప్పుడు స్టోర్ చేసేటప్పుడు కూడా స్టీలు లేదా రాగి పాత్రలో స్టోర్ చేయకూడదు. కేవలం గాజు, ప్లాస్టిక్, మట్టి డబ్బాలలో మాత్రమే ఉప్పును స్టోర్ చేసుకోవాలి. అయితే ఇలా మీరు ఉప్పును దాచే డబ్బాలో పంచమి తిథి ఉన్న రోజున ఇదొకటి వేస్తే చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పంచమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈరోజు రాత్రి 9 గంటలలోపు చక్కగా మీ వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో ఇది వేయండి. ఏమీ లేదు, ముందుగా ఒక వైట్ పేపర్ను తీసుకోండి. తీసుకొని దానిలో 2 ఎండు ఖర్జూరాలను వేయండి. 2 ఎండు ఖర్జూరాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఖర్జూరాలకు దరిద్రాన్ని తొలగించే శక్తులు ఉన్నాయి, ధనాన్ని ఆకర్షించే పవర్స్ ఉన్నాయి. కనుక 2 ఎండు ఖర్జూరాలు వేయండి. తర్వాత 3 యాలకులు వేయండి.
మీ కుడి చేతిలో పట్టుకొని ఈ పేపర్లో వేయండి. యాలకులు కూడా గొప్ప శక్తిని కలిగి ఉన్నవి. యాలకులలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. యాలకులను ఈ పరిహారానికి వాడుతూ ఉన్నాం కనుక ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. ఇలా 2 ఎండు ఖర్జూరాలు, 3 యాలకులు వేసిన తర్వాత దాల్చిన చెక్క ముక్కను కూడా ఈ పేపర్లో వేయండి. తర్వాత వీటన్నింటినీ కూడా పొట్లంలాగా కట్టి ఆ పొట్లాన్ని మీరు ఉప్పు డబ్బాలో పెట్టేయండి. పెట్టే ముందు ఒక నమస్కారం చేసుకొని మా కష్టాలు సమస్యలు పోయి ధనలాభం కలగాలి, ధనం మమ్మల్ని వెతుక్కుంటూ రావాలి, మేము ధనవంతులుగా మారిపోవాలి అని సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం చేశాము అన్న విషయం మర్చిపోండి. ఇలా ఈ పరిహారాన్ని నెలలో ఒక్కసారి ఏదో ఒక పంచమి రోజున చేసుకుంటే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. వద్దన్న ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఉప్పు డబ్బాలో పెట్టిన పొట్లాన్ని మాత్రం వారం రోజుల తర్వాత తీసేసి ఏదైనా ఒక పిచ్చి చెట్టు మొదట్లో పడేయండి. ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ధన మార్గాలు పెరుగుతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక మీరు కూడా రేపు ఈ పొట్లాన్ని వేసి ఉప్పు డబ్బాలో శుభ ఫలితాలను పొందండి.